Hi guys, welcome to Rayans beauty parlour and boutique. ఈరోజు నేను డైలీ వేర్ సారీస్ తీసుకొచ్చానండి. ఇది చాలా రీజనబుల్ రేట్లో ఉన్నాయి. అందుకనే యూట్యూబ్ చేద్దాము, అందరికీ తెలుస్తుంది కదా అని నేను చేస్తున్నాను. ఈరోజు నిజంగా అంటే చాలా చాలా రీజనబుల్ రేటు. ఇది మనకి డైలీ వేరు వేసుకోవచ్చు, ఎవరికైనా పెట్టుబడులకి తీసుకోవచ్చు. చూడండి, శారీ అన్నీ మిక్సింగ్ ఉన్నాయి. ఈ మాల్లో వచ్చేసి అంతా మిక్సింగ్ ఉన్నాయన్నమాట. ఇది చూడండి, సిమ్మర్ క్లాత్ అయినా, క్రేప్ క్లాత్ అయినా, జార్జెట్ అయినా, షిఫాన్ అయినా, ఏదైనా కూడా ఏదైనా ఒకటే రేట్ అండి. Only 250 rupees. Only 250 rupees. చూడండి, చాలా బాగుంది. బ్లూ మీద లీఫ్ వచ్చి ఫ్లవర్స్ వచ్చి చాలా బాగుంది చూడండి. ఈ శారీ సిమ్మర్ క్లాత్ అన్నమాట. ఇది చాలా బాగుంది చూడండి. ఓకే అండి, నెక్స్ట్ ఈ స్నఫ్ కలర్ చూడండి. ఈ స్నఫ్ కలర్ చూడండి ఎంత బాగుందో. లైన్స్ వచ్చి స్నఫ్ కలర్స్. ఓన్లీ 250 రూపీస్ అండి. ఒక్కసారి మన షాప్కి వచ్చి విజిట్ చేస్తే ఐడియా ఉంటుంది. డైరెక్ట్గా మనకి ఇట్లా చూసేదానికంటే కూడా డైరెక్ట్ చూస్తే కూడా అర్థమవుతుంది. పింక్ అండ్ స్నఫ్ కలర్ చూడండి. ఇది క్రేప్ క్లాత్ చూడండి. ఇది క్రేప్, జార్జెట్, షిఫాన్ చాలా బాగున్నాయండి. అన్నీ మిక్సింగ్ ఉన్నాయి. ఏదైనా కూడా 250 రూపీస్ మాత్రమే చూడండి. ఒక్కసారి షాప్కి వచ్చి విజిట్ చేయండి. చూడండి, ఇది నారా షిఫాన్. ఇది షిఫాన్ సారీ చూడండి. పీకాక్ కలర్, గ్రీన్ అంటారు కదా, గ్రీన్లో పీకాక్ షేడ్ ఇది. ఇది చూడండి, నారా షిఫాన్ అంటారు కదా, షిఫాన్ సారీ ఉంటుంది చూడండి. షిఫాన్ సారీ ఇది 250 రూపీస్, ఓన్లీ 250 రూపీస్. పళ్ళు, బ్లౌజు అనేది మళ్ళీ తక్కువ రేటు కదా, తక్కువ వస్తుందేమో అని 5.5 ఉంటుందండి. ఖచ్చితంగా 5.5 సారీకి 5.5 ఉంటుంది. ఒకసారి మీరు వస్తే ఐడియా. ఇది కొంగు చూడండి, ఇది కొంగు. మీకు బ్లౌజ్ ప్యాటర్న్ కూడా చూపిస్తాను. ఇది కొంగు చూడండి, ఇది కొంగు. ఒకసారి చూస్తే ఐడియా ఉంటుంది మీకు. మొత్తం సారీ చూడండి, బ్లూ, స్కై బ్లూ అంటారు కదా, స్కై బ్లూ మే సిమెంట్ కలర్ బార్డర్ వచ్చింది. ఇది క్రేప్ సిల్క్ అని చూడండి. క్రేప్ సిల్క్ చాలా బాగుంది. ఓన్లీ 250 రూపీస్ చూడండి. ఇందులో ఏ సారీస్ అయినా స్టాక్ అవైలబుల్. ఒక 100 సారీస్ ఉన్నాయి చూసుకోండి. ఒక్కసారి 100 సారీస్ ఉన్నాయి. అన్నీ మనము వీడియోలో ఓపెన్ చేసి చూపించాలంటే చూపించలేం కదండి. చూడండి, మీకు సారీస్ సూపర్ ఉన్నాయి చూడండి. అసలు ఇది చూడండి, ప్యారెట్ గ్రీను, అసలు డబల్ షేడు, చాలా అంటే చాలా బాగున్నది. ఇవి బయట అయితే ఖచ్చితంగా షాప్లో అయితే 500 కంపల్సరీ 500 ఉంటుందండి. ఇక్కడ వచ్చేసి మేము కావాలని ఆఫర్ పెట్టినాం. అబ్బా సూపర్. ఈ శారీ చూడండి, ఎక్సలెంట్ ఉంది. జార్జెట్ మీద స్టోన్ వర్క్ వచ్చింది, స్టోన్ వర్క్ వచ్చింది చూడండి.
గ్రీన్, డార్క్ గ్రీన్ చూడండి. లైట్ గ్రీన్ మీద షేడ్ డార్క్ గ్రీన్ వచ్చింది. ఎక్సలెంట్ ఉందండి. ఇది 250 రూపీస్, ఓన్లీ 250యే. మళ్ళీ స్టాక్ ఉన్నంత వరకునే అండి. అది 3 డేస్ 4 డేస్ తర్వాత మళ్ళీ పెరిగిపోతుంది రేటు. చూడండి, మీరు ఒకవేళ చూసి మా ఛానల్ చూసిన ప్రతి ఒక్కరూ మా నెంబర్కి కాల్ చేస్తే మేము కొరియర్ అవైలబుల్ కూడా ఉంది. మా నెంబర్కి కాల్ చేస్తే మేము కొరియర్ చేస్తాం చూడండి. ఓకేనండి. మా ఛానల్ వచ్చేసి Rayans beauty parlour and boutique channel. ఓకేనండి. మాకు లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. ఓన్లీ 250 రూపీస్ స్టాక్ ఉన్నంత వరకే. అంతే కదండి, చాలా ఉన్నాయి మా స్టాక్ చూడండి. Green shade, violet, violet, cream, cream, కనకాంబరం కలర్ చూడండి. కనకాంబరం కలర్ అస్సలు రౌండ్స్ రౌండ్స్ బుటీస్ వచ్చి చాలా బాగుంది చూడండి. నేను ఇక్కడ చూపిస్తాను, అక్కడ చూపిస్తాను సార్, ఇది పర్వాలేదు.
ఒక్క నిమిషం.
నెక్స్ట్ సారీ చూడండి, పర్పుల్. ఇది జార్జెట్. నిజంగా కలరు పర్పుల్ కలర్ చాలా బాగుంది చూడండి. జార్జెట్ ఇది కలర్ గటా ఏం పోదండి. మనకి రేటు తక్కువ కదా, కలర్ గటా పోతుంది, మన కలర్ గటా ఏం పోదండి. ఇది మనము బండకేసి బాదినా కూడా ఏం కాదు. చీర చాలా బాగుంది. డైలీ వేర్ శారీ, స్మూత్గా నిజంగా కంఫర్ట్గా లైట్ వెయిట్ చాలా స్మూత్గా ఉంది చూడండి, చాలా బాగుంది. ప్రతిదీ 5.5 వస్తుంది. బ్లౌజ్ ఉంది, కొంగు ఉంది. మీకు ఇంకా క్లియర్గా చూపించమంటే కూడా క్లియర్ చూపిస్తుంది. నెక్స్ట్ శారీ చూడండి, ఆరెంజ్ కలర్. ఇది చూడండి, ఆరెంజ్ కలరు ఎంత బాగుందో చూడండి. బార్డర్ వచ్చి రెడ్ వచ్చింది, ఆరెంజ్కి రెడ్ బార్డర్ వచ్చింది, చాలా బాగుంది చూడండి. ఇది వచ్చేసి మీకు చూపిస్తా చూడండి, కొంగు ఎట్లా వస్తుంది, బ్లౌజ్ ఎట్లా వస్తుంది అనేది కూడా. ఇది చూడండి, కట్టు సంగి, ఇది చాలా బాగుంటుంది. ఇది ఆరెంజ్ కలరు బ్లౌజు కొంగు చూపిస్తాను. ఇది చూడండి. నెక్స్ట్ సారీ వచ్చేసి క్రీమ్ కలర్, క్రీమ్ బటర్ఫ్లై అండి. ఇవి ఇంతకుముందు చాలా వచ్చినాయి. క్రీమ్ కలర్ చూడండి శారీ, క్రీమ్ కలర్ మీద గ్రీన్ వచ్చి బార్డర్ వచ్చిందండి. ఇది వచ్చేసి బ్లౌజ్ చూడండి, బ్లౌజ్ ప్యాటర్న్ బటర్ఫ్లై చాలా బాగుంది. ఓన్లీ 250 రూపీస్ మాత్రమే. ఇది స్టాక్ ఉన్నంత వరకే చూడండి. తర్వాత అయిపోయిన తర్వాత అయ్యా అయిపోయినాయండి అంటే కాదు చూడండి. ఇది కొంగు బ్లౌజు అన్నీ వస్తాయండి. ఇది షిఫాన్, చాలా స్మూత్గా రఫ్ అండ్ టఫ్ యూస్ చేయొచ్చండి. ఓన్లీ 250 రూపీస్ స్టాక్ ఉన్నంత వరకే చూడండి. ఇది చూడండి క్రేప్, ఇది క్రేప్ చూడండి. క్రేప్ అయినా జార్జెట్ అయినా సిమ్మర్ అయినా ఏదైనా ఒకటే కాస్ట్ అండి, ఓన్లీ 250 రూపీస్.
చూడండి. ఇది మన షాప్లో ఖచ్చితంగా ఇది ఈచ్ 500 కంపల్సరీ. షాప్లో 50% ఆఫర్ చూడండి, 50% ఆఫర్. ఇది చూడండి, అసలు స్నఫ్ కలర్ శారీ చూడండి, సూపర్. ఇది అస్సలు నిజంగా అంటే నాకైతే బాగా నచ్చింది. ఇంకా నేనే తీసుకుందామా అనుకున్నాను, ఎన్ని తీసుకుంటావు మా వాళ్ళైతే ఏమంటున్నారు, తెచ్చిన చీరలన్నీ నువ్వే తీసుకుంటావా అని చెప్తున్నారు. నిజంగా స్నఫ్ కలర్ స్మూత్గా చాలా బాగుందండి అసలు. నేనైతే ఇలాంటి లైట్ వెయిటే కడతాను కాబట్టి నేను ఎన్నున్నా నేనే తీసుకుందాం నేనే తీసుకుందాం అని చూస్తుంటే అయ్యే సేల్ చేయవా అని అడుగుతున్నారు. నిజంగా చాలా బాగుందండి. ఇది చూడండి ఎక్సలెంట్గా బ్లాక్, అబ్బా సూపర్. తీసే కొద్దీ నాకు తీసేసుకోవాలనిపిస్తుంది. ఏం 250 రూపీసే కదా, ఒక 10 చీరలు తీసి పెట్టుకుందాం అనిపిస్తుంది. అసలు చూడండి 250కి ఎక్కడ వస్తుందండి ఇది, 600 700 ఉంటుంది. చాలా స్మూత్గా ఉంది చూడండి. ఇదిగోండి ఆరెంజ్, ఆరెంజ్, ఎల్లో, ఎల్లో. ఇవి మనకి పెట్టుబడికి కూడా బాగుంటుంది, డైలీ వేర్కి బాగుంటుంది, పెట్టుబడులకు బాగుంటుంది. ఎవరైనా సడన్గా ఇంటికి వస్తే సింపుల్గా ఒక బ్లౌజ్ పీస్ పెడితే మనం 150 రూపీస్ లేనిది బ్లౌజ్ పీస్ రావట్లేదు. బ్లౌజ్ పీస్ మనం ఎవరైనా మన ఇంటికి రిలేటివ్స్ వస్తే మనం బ్లౌజ్ పీస్ పెడతాం. బ్లౌజ్ పీస్ 150 రూపీస్, 150 రూపీస్కి ఇంకో 100 కలుపుకుంటే 250కి మనం శారీ పెడితే శారీ పెట్టారబ్బా వీళ్ళు శారీ పెట్టారు అనుకుంటారు. నిజంగా అంటే వాళ్ళు కూడా యూస్ చేసుకోవచ్చండి, వాళ్ళు కూడా ఖచ్చితంగా వేసుకుంటారు. డైలీ వేర్ శారీస్ ఇంట్లో కంపల్సరీ వేసుకుంటారు. ఇవి మనం బ్లౌజ్ పీస్ పెట్టే బదులు శారీ పెట్టండి, శారీ పెడితే శారీ పెట్టారు అనుకుంటారు, చాలా బాగుంటుంది. వాళ్ళు కూడా మళ్ళీ పక్కన పడేయకూడదు, ఇంట్లో వేసుకోవాలి. అబ్బా ఇది చూడండి, ప్యారెట్ గ్రీన్ మీద రాజస్థాన్ బాందిని ప్రింట్, నిజంగా ఎక్సలెంట్. నేను ఓపెన్ చేస్తే ఒక్కొక్కటి నేనే తీసుకుందామా అనిపిస్తుంది. చూడండి ప్యారెట్ గ్రీన్కి పింక్ కలర్ చూడండి, పింక్ కలర్ కొంగు వచ్చింది, చాలా బాగుందండి. అన్నీ 5.5 ఉన్నాయి, బ్లౌజ్ ఉన్నది, కొంగు ఉంది. ఒకవేళ ఎక్కడన్నా మిస్ అయ్యి మనకి బ్లౌజ్ లేదు అంటే ఖచ్చితంగా నేను తగ్గిస్తానండి, కాస్ట్ కొంచెం తగ్గించే ఇస్తామండి. ఇది చూడండి బ్లూకి ఎల్లో. ఇంకా అన్నీ ఓపెన్ చేసి తెస్తే మళ్ళీ మేము ఫోల్డింగ్ కూడా చేసుకోలేదు నేను. అంత బాగున్నాయి చూడండి, చాలా బాగున్నాయి. ఇవంతా స్టాక్ ఉన్నంత వరకే. నెక్స్ట్ శారీస్ అండి. నెక్స్ట్ ఈ శారీస్ చూడండి, చాలా అంటే చాలా రీజనబుల్ రేటు, ఓన్లీ 199, ఓన్లీ 199 చూడండి. డైలీ వేర్కి ప్లస్ మనము ఎవరికైనా పెట్టుబడులకి చాలా బాగుంటాయండి. జార్జెట్టు చెప్పాను కదండి, ఇందులో కూడా క్రేపు, జార్జెట్టు, టసర్ ఇవన్నీ మిక్సింగ్ ఉన్నాయి చూడండి. షిఫాన్ శారీసు ఇవన్నీ మిక్సింగ్ ఉన్నాయి, చాలా బాగున్నాయి చూడండి. ఫ్లోరో డిజైన్, స్కై కలర్ మీద ఫ్లోరో డిజైన్ ఉంది, రెడ్ ఫ్లవర్స్, చాలా కొంగు ఉంటుంది, బ్లౌజ్ ఉంటుంది, అన్నీ ఉంటాయి. 5.5 అండి, ఓన్లీ 199 చూడండి. 199కి ఏమొస్తుందండి, ఒక బ్లౌజ్ పీస్ రావట్లేదు. ఆ బ్లౌజ్ పీస్ మనం ఎవరైనా ఇంటికి బంధువులు వస్తే బ్లౌజ్ పీస్ పెట్టొచ్చు. ఆ బ్లౌజ్ పీస్ పెట్టే బదులు మనం ఒక 50 బ్లౌజ్ పీస్ ఇప్పుడు 150 రూపీస్ లేని బ్లౌజ్ పీస్ రావట్లేదండి. ఇంకో 50 రూపీస్ వేసుకుంటే 200 ఇటు శారీ పెట్టారనుకుంటారు. అది కూడా పక్కకు పెట్టడానికి లేదండి, ఓయ్ కట్టుకోవచ్చు, వాళ్ళు కూడా కట్టుకుంటారు. ఎంత బాగుందో చూడండి. ఇది చూడండి క్రేప్ చూడండి, బ్లూ Blue colour, sky blue, sky blue మీద చూడండి బోర్డర్ పికాక్స్ వచ్చినాయి చూడండి, నెమలీస్. మీకు ఇంకా క్లారిటీగా చూపిస్తాను చూడండి. పికాక్స్ వచ్చినాయి చూడండి, బోర్డర్ ఎంత ఎక్సలెంట్ ఉంది చూడండి, బ్లూ బోర్డర్. ఇది ఓన్లీ 200 రూపీస్, 199 అండి. ఇది ఓన్లీ స్టాక్ ఉన్నంత వరకే చూడండి. స్టాక్ అయిపోయిన తర్వాత మీరు వచ్చినా ఏమిటండి మీరు చెప్పినారు లేదు అంటే నేనేం చేయలేనండి. ఎందుకంటే స్టాక్ మీరు వీడియో చూసిన వెంటనే మాకు కాల్ చేసినా తీసి పెట్టేస్తాం మేము. ఒకవేళ మా షాప్ అడ్రస్ తెలుసు కదండి, new Ayyappa temple near Andhra Pragathi Grameena bank, beauty parlour and tailoring, Rayans beauty parlour and tailoring. మీకు ఐడియా ఉంది, నా ఛానల్లో ఉండే వాళ్ళకి నా నెంబర్ తెలుసు, ప్రతి ఒక్కరికి తెలుసండి. యూట్యూబ్లో మీరు కూడా మా నంబర్ చూడండి. చూడండి ఇది ఎంత బాగుందో చూడండి, ఎల్లో అండ్ స్నఫ్ కలర్ అండి. ఎంత స్మూత్గా ఉందంటే క్లాత్ లైట్ వెయిట్ ఉండి చాలా ఎక్సలెంట్ ఉంది చూడండి. ప్యారెట్ గ్రీన్, ఈ శారీ చూడండి, parrot green, parrot green sari. Chiffon చూడండి, ఇది నారా షిఫాన్ శారీ అండి. నారా షిఫాన్ అంటారు. చాలా స్మూత్గా లైట్ వెయిట్ ఉంటుందండి, చాలా బాగుంది చూడండి. ఇదిగోండి, అసలు ఏం వస్తుందండి, అసలు 199 రూపాయలకి ఏం వస్తుందండి, అంత బాగుంది నిజంగా. డైలీ వేర్కి చాలా స్మూత్గా కంఫర్ట్గా ఉంటుంది. ఇంట్లో వేసుకోవడానికి కానీ బయట సింపుల్గా వేసుకుని వెళ్ళడానికి కూడా డైలీ వేర్కి చాలా బాగుంటుందండి. మనం పెట్టుబడి ఎవరికైనా పెట్టుబడి పెట్టడానికి కూడా పెట్టుబడి శారీ అండి, చాలా బాగుంది. చీప్, చాలా రీజనబుల్ రేట్. చాలా ఇవన్నీ చూడండి, కనకాంబరం కలరు చూడండి ఎంత ఎక్సలెంట్ ఉన్నాయి. బ్లూ శారీ డిజైన్ ప్రతిదీ మీరు ఒక్కసారి విజిట్ చేస్తే పికాక్ కలరు మా షాప్కి వచ్చి మీరు విజిట్ చేస్తే మీకు ఐడియా ఉంటుంది. ఒక్కసారి డైరెక్ట్గా చూస్తే బాగుంటుందండి. పింక్ షేడ్ చాలా బాగుంది. ఒకసారి పింక్ షేడ్ చూపిస్తా చూడండి. ఒకసారి వచ్చి విజిట్ చేయండి, చూడండి ఎంత ఎక్సలెంట్ ఉందో. ఇది ఈజీగా మనకి షాప్లో అయితే 500 ఉంటుందండి. 500 ఈజీగా 500 ఉంటుంది. ఎంత బాగుంది, ఓన్లీ 199 చూడండి. మీరు కాల్ చేసినా లేదా డైరెక్ట్గా విజిట్ చేసినా కూడా సారీస్ ఓన్లీ ఒక 3-4 డేస్ ఉంటుంది అంతేనండి. ఎందుకంటే స్టాక్ అయిపోతుంది. ఓన్లీ 100 సారీస్ ఉన్నాయి అంతే. 250 సారీస్ 50 ఉన్నాయి, 199 సారీ 50 ఉంది. ఓన్లీ 100 సారీస్ ఉన్నాయి. వెంటనే విజిట్ చేయండి మా షాప్కి. ఓకే, thank you అండి. Bye bye.